నా పేరు doctor Sunil Kumar Jangala, gastroenterologist, Sairam hospitals, Khammam. మా నాన్నగారి జ్ఞాపకార్థం మేము స్థాపించిన జంగాల రాజేశ్వరరావు సేవ్ your liver foundation అనే చారిటీ ఆర్గనైజేషన్ ద్వారా ప్రతి నెల మొదటి ఆదివారం ఉచిత లివర్ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు నూట యాభై మంది పేషెంట్స్ మా ఈ హెల్త్ సర్వీసెస్ని వినియోగించుకున్నందుకు చాలా ఆనందంగా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు ఒక నూట యాభై మంది పేషెంట్స్ ఈ హెల్త్ క్యాంప్ యొక్క సర్వీసెస్ని వినియోగించుకోవటం జరిగింది. ఈ హెల్త్ క్యాంప్లో ఉచిత హెపటైటిస్ బి అండ్ సి రక్త పరీక్షలు, ఉచిత hepatitis B vaccination and free advanced liver fibroscan అనేది చేయటం జరుగుతుంది. ఈ హెల్త్ ఈ ఆర్గనైజేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, లివర్ డిసీజ్ అనేది ఎర్లీ స్టేజెస్లో ఉన్నప్పుడు ట్రీట్మెంట్ చేయటం చాలా సులభం. అదే అడ్వాన్స్ స్టేజ్లోకి వెళ్ళిన తర్వాత లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఒకటే మార్గం. సో ఎర్లీ స్టేజెస్లో ఉన్న లివర్ డిసీజ్ని గుర్తించటమే ఈ చారిటీ ఆర్గనైజేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈరోజు మేము దాదాపు ఒక ఐదుగురికి hepatitis B and C infection ఉన్నట్టుగా కనుగొనడం జరిగింది. సో మా యొక్క నెక్స్ట్ టార్గెట్ ఈ hepatitis B and C infection ఉన్న పేషెంట్స్ని అడ్వాన్స్డ్ లివర్ డిసీజ్ దాకా వెళ్లకుండా కాపాడటమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. తెలంగాణలో దాదాపు వందలో ఇరవై ఐదు మందికి ఏదో ఒక చిన్న లివర్ సమస్య ఉంటుంది. బట్ యూజువల్లీ వాళ్ళకి తెలియదు. ఎందుకంటే ఇనిషియల్ స్టేజెస్లో లివర్ డిసీజ్ అనేది ఎక్కువ సిమ్టమ్స్ కనపడవు. ఒకసారి సిమ్టమ్స్ వచ్చేటప్పటికి అడ్వాన్స్ స్టేజ్లోకి వెళ్ళిపోయి ఉంటుంది. అప్పుడు ట్రీట్మెంట్ చేయటం అనేది చాలా కష్టమైన పని. వందలో ఒక పదిహేను ఇరవై మందికి ఫ్యాటీ లివర్ అనే జబ్బు ఉంటుంది, ఒక ఐదారుగురికి వైరల్ హెపటైటిస్, ఒక ఐదారుగురికి ఆల్కహాలిక్ లివర్ డిసీజ్ ఉంటుంది. సో వీరి ఇనిషియల్ స్టేజెస్లో మనం కనిపెట్టగలిగితే అడ్వాన్స్ స్టేజ్లోకి వెళ్లకుండా అరికట్టడం చాలా సులభంగా ఉంటుంది. సో మా ఈ ఆర్గనైజేషన్ యొక్క హెల్త్ సర్వీసెస్ని ప్రతి ప్రతి నెల మొదటి ఆదివారం మేము నిర్వహించే హెల్త్ క్యాంప్ని సద్వినియోగం చేసుకుని మీ లివర్ని, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఆకాంక్షిస్తున్నాను. ఒకసారి కాలేయం పాడైతే కాలం చెల్లినట్టే. Please utilize our services and stay healthy. Thank you. అందరికీ నమస్కారం. నా పేరు doctor Sunil Kumar Jangala, gastroenterologist, Sairam hospitals, Khammam. మా నాన్నగారి జ్ఞాపకార్థం మేము స్థాపించిన జంగాల రాజేశ్వరరావు సేవ్ your liver foundation అనే చారిటీ ఆర్గనైజేషన్ ద్వారా ప్రతి నెల మొదటి ఆదివారం ఉచిత లివర్ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు నూట యాభై మంది పేషెంట్స్ మా ఈ హెల్త్ సర్వీసెస్ని వినియోగించుకున్నందుకు చాలా ఆనందంగా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు ఒక నూట యాభై మంది పేషెంట్స్ ఈ హెల్త్ క్యాంప్ యొక్క సర్వీసెస్ని వినియోగించుకోవటం జరిగింది. ఈ హెల్త్ క్యాంప్లో ఉచిత హెపటైటిస్ బి అండ్ సి రక్త పరీక్షలు, ఉచిత hepatitis B vaccination and free advanced liver fibroscan అనేది చేయటం జరుగుతుంది. ఈ హెల్త్ ఈ ఆర్గనైజేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, లివర్ డిసీజ్ అనేది ఎర్లీ స్టేజెస్లో ఉన్నప్పుడు ట్రీట్మెంట్ చేయటం చాలా సులభం. అదే అడ్వాన్స్ స్టేజ్లోకి వెళ్ళిన తర్వాత లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఒకటే మార్గం. సో ఎర్లీ స్టేజెస్లో ఉన్న లివర్ డిసీజ్ని గుర్తించటమే ఈ చారిటీ ఆర్గనైజేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈరోజు మేము దాదాపు ఒక ఐదుగురికి hepatitis B and C infection ఉన్నట్టుగా కనుగొనడం జరిగింది. సో మా యొక్క నెక్స్ట్ టార్గెట్ ఈ hepatitis B and C infection ఉన్న పేషెంట్స్ని అడ్వాన్స్డ్ లివర్ డిసీజ్ దాకా వెళ్లకుండా కాపాడటమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. తెలంగాణలో దాదాపు వందలో ఇరవై ఐదు మందికి ఏదో ఒక చిన్న లివర్ సమస్య ఉంటుంది. బట్ యూజువల్లీ వాళ్ళకి తెలియదు.